దీన్ని సీరియస్గా తీసుకొని సమయాన్ని వృధా చేయకుండా ఇచ్చిన సమయం లోపల మనం కంప్లీట్గా 1.5 మంతే మనకి టైం మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడానికి. సో ఫస్ట్ 15 డేస్ ఏమో సభ్యత్వం, మామూలు సభ్యత్వం నమోదు, తర్వాత క్రియాశీలక సభ్యత్వం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క మెంబర్ 100 కాదు 200 300 చేస్తామని టార్గెట్ తీసుకొని పనిచేయాలి మన కార్యకర్తలు. ప్రతి ఒక్కరూ క్రియాశీలకంగా రేపు పార్టీ పదవులు కానీ లేదా రాజకీయ పరంగా రావాలి, నేను సర్పంచ్ నిలబడతా, లేదా వార్డు మెంబర్ నిలబడతా, లేదా ఎంపీటీసీ నిలబడతా, రేపు ఇంకో దానికి పోటీ చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా మెంబర్షిప్ పైన దృష్టి పెట్టండి. మెంబర్షిప్ పైన పూర్తి దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి మెంబర్షిప్ని అత్యధికంగా మీరు ఉన్న చోట చేయించండి. ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ఒక మంచి అవకాశం మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా దృష్టి సారించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఇంకొకటి సీరియస్గా మనం ఏంటంటే పార్టీ కూడా చాలా సీరియస్గా చూస్తా ఉంది. మనం అందరం ఆలోచన చేయాలి. పార్టీ మన మీద మూడో కన్ను ఒకటి ఉంది, మనకి ఎవరు తెలియని కన్ను ఒకటి కన్ను ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తలేము, ఇంకో కన్ను కూడా మనం అందరినీ చూస్తుంది, ఎవరెవరు ఏమేం చేస్తున్నారని. కాబట్టి మనం చేస్తున్నామని ఒట్టి ఒక ఫోటో దిగినాం పోయినామంటే ఆ మూడో కన్ను ఏం చేస్తున్నామో అన్ని చూస్తుంటారు. కాబట్టి దయచేసి అందరు కూడా సీరియస్గా తీసుకొని పని చేయండి. నేను ఇక్కడ ఫోటో దిగినా ఓ మెంబర్షిప్ చేయించినా అయిపోయిందంటే కాదు. ఇప్పుడు డీకే అరుణమ్మ వచ్చింది, ఆ ఊర్లో పోయింది, ఎంతసేపు ఉంది ఆ ఊర్లో, ఎంతమందితో మాట్లాడింది, ఎంతమందితో ఏం పని చేసింది, ఎన్ని గంటలు అక్కడ ఆ ఊర్లో ఉంది, ఏ ప్రాంతంలో ఏం చేస్తుంది అనేటటువంటి ప్రతి ఒక్కటి కూడా సమాచారం పోతుంటారు. కాబట్టి మనం ఏదో మన తృప్తి కోసమే కాదు, మనం చేసే పని కూడా మనకు తృప్తి కలిగించాలి. మనం చేస్తున్నటువంటి పని మనకు తృప్తి కలిగించాలి. మనకు ఆ కమిట్మెంట్ ఉండాలి, ఆ కమిట్మెంట్ ఉండాలి, ఆ పట్టుదల కూడా ఉండాలి. మనం పట్టుబడితే ఖచ్చితంగా సాధిస్తాం, ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా వస్తాం. మన కార్యకర్తలు కూడా పట్టు ఉండాలి, నేను ఖచ్చితంగా గెలవాలి. మొన్న ఏమన్నారు పార్లమెంట్లో, ఆమె అడగెలుస్తుంది, అధికార పార్టీ ఉంది, 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 7 మంది ఎమ్మెల్యేలు, సీఎం, అరుణమ్మ ఏడ గెలుస్తుందబ్బా గెలవదు, ఏడవైనా గెలవదని అన్నారు. నా ముందర వచ్చినోడు మాత్రమే నా ముందర అనాలి కాబట్టి గెలుస్తావు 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 అన్నారు. నా ముందర కాబట్టి అరుణమ్మ గెలుస్తుంది గెలుస్తుంది అని చెప్పి వెనక మొత్తం అందరూ ఎట్లా చాలా కష్టం ఉంది, టైట్ చేస్తున్నారు, చాలా టైట్ చేస్తున్నారు, ఊళ్ళలో టైట్ టైట్ అయిపోతున్నారు. మన దాంట్లోనే కొంతమంది కూడా ఓడిపోతుంది, ఆమె ఓడిపోతుంది అని చెప్పిన కూడా ఉన్నారు. ఆమె గెలుస్తుంది, ఆమె ఓడిపోతుంది, ఆమె గెలవే గెలవదు, ఆమె కలగంటుంది గెలుస్తుంది, ఆమె గెలుస్తుంది గెలవదు, ముఖ్యమంత్రి గెలవనిస్తాడా అని. సో అట్లా అంత టఫ్ ఫైట్లో ఎందుకు పట్టుదలతో మనం పోరాటం చేసినాం కాబట్టి మనం గెలిచినాం. ముఖ్యమంత్రి ఉన్నాడు, 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అమ్మా అంటే ముందే భయపడితే ముందే డమ్. ఎవరన్నా ఎవరన్నా చెప్పని పట్టు విడవకుండా పోరాటం చేసినాం కాబట్టి గెలిచినాం. పట్టు విడవకుండా ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎవరెవరితో మాట్లాడాలి, ఎంత మందితో మాట్లాడినాం, వేల మందితో మాట్లాడినాం ఫోన్లలో. అట్లా పట్టు విడవకుండా మాట్లాడి ప్రజలతో ఆ సంబంధాలు ఉన్నాయి, ప్రజలకు ఆ యొక్క నమ్మకం ఉంది మన మీద కాబట్టి మనం ఇక్కడ గెలిచినాం. ఆ నమ్మకాన్ని ప్రతి కార్యకర్త సంపాదించుకోవాలా గ్రామాలలో నేను చెప్తున్నా.